Hi, welcome to my channel. ఈ వడలు చూస్తా అంటే శనగపిండి వడలు, మినప వడలు అనుకుంటే పప్పులో కాలేసినట్టే అండి. కసువైన రసం చేసుకోవాలి అన్నారు కదా పెద్దోళ్ళు. సామెతని ఇన్స్పిరేషన్గా తీసుకొని మధ్యాహ్నం చేసిన అన్నం మిగిలిపోయింటే నైట్కి ఈ విధంగా అయితే వడలు చేసిన. అన్నం పొడి పొడి చేసుకొని మిక్సీ పట్టేసుకొని చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా బాగా చూడండి, ఈ విధంగా మెత్తగా బాగా వాటర్ వేసుకోకుండా మెత్తగా రుబ్బుకోండి. బాగా ఈ విధంగా రుబ్బుకొని దాంట్లోకి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, జీలకర్ర, పచ్చికలపాకు, సోపు గింజలు రెండు, సాల్టు, బేకింగ్ సోడా అన్నీ వేసి బాగా కలిపేసుకొని ఇంకా ఆయిల్లో వడలు దేవేసుకున్నట్టే దేవేసుకున్నా అండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఈ విధంగా అయితే వేసుకున్నా. అలసందలు వడలు చేస్తానులే ఆ టైప్లో. టేస్ట్ మటుకు సూపర్ వచ్చినాయి. మిగిలిపోయిన అన్నంతో ఈ విధంగా అయితే చేసినా అండి. మిగిలిపోయిన చలికాలం కదా, మధ్యాహ్నం చేసినది నైట్కి కూడా చల్లగా అయిపోతుంది, తినలేం కదా, అందుకని వేస్ట్ చేయకుండా అన్నం ఈ విధంగా అయితే చేసిన వడలు నేనైతే. చూసేయండి, ఈ విధంగా చేసినాయండి. మీలో ఎవరికి తెలిసి ఈ విధంగా వడలు చేసే చెప్పండి. మిగిలిపోయిన అన్నంతో ఎండబెట్టి వడియాలు అయితే చేస్తాం కదా, నేను వడియాలు చేయకుండా ఈ విధంగా వడలు చేసిన. ఏమక్కో అన్నం మిగిలిపోయిన అన్నం వేడి చేసుకొని తింటే విషం అవుతుంది అంటారు కదా, ఏం పర్లేదండి. మధ్యాహ్నం చేసిన అన్నమే కదా, నైట్ చేసిన ఏం రెండు రోజులది మూడు రోజులది ఏం కాదు కదా, ఏం పర్వాలే తినచ్చు. అన్నం వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసిన రెండు మూడు రోజులు అన్నం అయితే విషం అవుతుంది అనేకి మధ్యాహ్నం చేసిండేదే కదా, నైట్కి ఈ విధంగా అయితే చేసిన. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. చూడండి వడలు ఎంత బాగా వచ్చినాయి, క్రిస్పీగా వచ్చినాయి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేసిన తర్వాత మీకు ఎలా వచ్చినాయో. నేను తింటాను చూడండి ఇక్కడ. ఈ విధంగా అయితే బాగా లోపల కూడా బాగా కాలినాయి, క్రిస్పీ కూడా వచ్చినాయి బాగా. నేను తింటున్నా ఇక్కడ మా ఆయనకైతే అర్థం నాకు అర్థం అని ఇస్తాను, మా ఆయన తీసుకోలే. వీడియో తీస్తున్నా కదా ఎట్లా తిందును అంటున్నాడు.